భయ్యా గిల్లుంది భయ్యా, 1000 కోట్లు కొడుతుంది మినిమం. బాగుందన్న, బాగుంది సినిమా.
ఉచ్చ కోత, ఉచ్చ కోత, ఉచ్చ కోత, ఒకటే మాట.
మెంటల్ ఉందన్న సినిమా, బుర్రబాడు గూస్ బంప్స్ అన్న సినిమా. అన్న ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదన్న,
సూపర్ హైలైట్ సినిమా.
ఓకేనా, బాగానే ఉంది. అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం డిసప్పాయింట్ చేసింది, కానీ సెకండ్ హాఫ్లో యాక్షన్ సీక్వెన్స్ మాత్రం చాలా బాగుంది. Raviteja అల్టిమేట్, ఆయన యాక్టింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఫస్ట్ హాఫ్ స్క్రీన్ ప్లే కూడా బాగుంటే బాగుండేది, స్క్రీన్ ప్లే డిసప్పాయింట్ చేసింది, కానీ సెకండ్ హాఫ్లో యాక్షన్ సీక్వెన్స్ మాత్రం చాలా బాగున్నాయి. క్లైమాక్స్ అయితే టాప్ నాచ్.
మేము చెప్పడానికి లేదు, 35 mm పేలిపోయింది థియేటర్లో 35 mm పేలిపోయింది. మామూలు ర్యాంప్ కాదు సినిమా తెలుసా. పూనకా లోడింగ్ రవితేజ మూవీ తెలుసా. పూనకా లోడింగ్ థియేటర్లోకి వచ్చి చూడండి భయ్యా. వెపన్స్ ఎట్లా వాడిండు, ఆ గడ్డం ఏంది, ఆ హెయిర్ స్టైల్ ఏంది భయ్యా. ఒక్కొక్క సీటు ఒక వెపన్ భయ్యా. రవితేజనే ఒక వెపన్ భయ్యా సినిమాకు. బ్లాక్ బస్టర్ కాదు, double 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 blockbuster మన మహారాజా రవితేజ మూవీ.
చాలా మంది స్టోరీ రొటీన్ ఉందంటారు.
పిచ్చనా కొడుకులు చూడకుండా రివ్యూలు మాట్లాడుతారు, రివ్యూలు చెప్తే
Super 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 super.
చాలా బాగుంది. సెకండ్ హాఫ్ క్రేజీ ఉంది. ఇప్పుడు
Second half crazy, second half కోసం సినిమా చూడొచ్చు.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
Rambo movie.
Rambo movie.
Raviteja acting అసలు చింపేశాడు అసలు. సూపర్ సినిమా అయితే మాత్రం. యాక్షన్ సీక్వెన్సెస్ హాలీవుడ్ లైక్ ఉంటాయి అన్న. ఇది స్పాయిలర్స్ ఉంటాయి అన్న, చెప్తే చిన్న చెప్తే స్పాయిలర్స్ ఉంటాయి. మెసేజ్ మాత్రం సూపర్ అన్న. సినిమా మాత్రం అసలు హాలీవుడ్ రేంజ్లో ఉంటుంది సినిమా.
ఈగలన్నా మామూలుగా లేదు. దాని అమ్మ మొగడు బ్లాక్ బస్టర్ హిట్. రవితేజ అన్నయ్య ఎప్పుడు కానీ ఇలాంటి సినిమా తీయలేడు. బ్లాక్ బస్టరు, దాని అమ్మ మొగడు ఉంది. క్లైమాక్స్లో 40 నిమిషాలు మాత్రం వేరే లెవెల్ అన్న. దాన్ని చూస్తే మాత్రం ఇంకా అంతే, పిచ్చి లేసది, పిచ్చే.
లుక్స్ ఎలా ఉన్నాయి?
ఓ హైలైట్ అన్న. అసలు లుక్స్ గురించి అసలు చెప్పే అవసరం లేదు.